Uh, treatment of the ankle and foot is also extremely complex. So that's number one. Second thing is, we also know that diabetes is very common in the country.
Credit goes to uh, shoes కానీ only when I go to bed, I will take care of my shoe. So this is what I do regularly. Late, uh, Doctor Srinivas also has uh, put me on uh, uh, medicines. Uh, so they are all medicines. I don't have any side effects and uh, I don't have uh, any other problems that have that come. Uh, that goes to all my doctors who are sitting here. And now that I can only say one thing, that ultimate destination for the foot and ankle care. This I can say with all my who suffer from these foot problems, especially those who are diabetic and uh, have some other neuro.
కనీసం వంద వివిధ రకాలుగా ఉంటుంది. అవి చిన్న ఫ్లాట్ ఫుట్ అంటారు కదా, అవి చాలా చిన్న ప్రాబ్లం. అక్కడి నుంచి ఎముకలు విరిగి విరగటం కానీ, స్పోర్ట్స్ ఆడినప్పుడు లిగమెంట్స్ డ్యామేజ్ అవటం కానీ, లేకుంటే ఆర్థరైటిస్ రావడం కానీ, లేకుంటే డయాబెటీస్ వలన వచ్చిన పాదాలకు వచ్చే ఇన్ఫెక్షన్ కానించి, పుండ్లు కానించి డిఫార్మిటీస్ అంటారు, అన్నీ ఉంటాయి అనమాట. It's a complex range. అవన్నీ ఒకే సెంటర్లో డెలివరీ సర్వీస్ సేవలు చేసేది చాలా రేర్ అండి. ఇంగ్లాండ్లో మొత్తం రెండు వందల పైగా హాస్పిటల్స్లో ఒక పది హాస్పిటల్స్ కూడా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తుంది. అలాంటి అవకాశాలు లేవు. కింగ్స్ కాలేజ్ హాస్పిటల్లో ఈ ఫుట్ అండ్ యాంకిల్ యూనిట్కి నేను అధిపతిగా చేస్తున్నాను. మా సెంటర్లోనే, ఈ చుట్టుపక్కల అన్ని హాస్పిటల్స్లో మా సెంటర్లోనే అన్ని ప్రొవైడ్ అవుతుంది. ఇండియాలో ఈ ఫుట్ అండ్ యాంకిల్ సర్జరీ అనే స్పెషాలిటీ చాలా చాలా తక్కువ హాస్పిటల్స్లో ప్రస్తుతం లభిస్తుందండి, చాలా తక్కువ హాస్పిటల్లో. అందులో ఫెలోషిప్ స్పెషలిస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫుట్ అండ్ యాంకిల్ సర్జన్స్ చాలా తక్కువ ఉన్నారు. అది మొట్టమొదటిసారిగా దేశం మొత్తంలో ఈ మొత్తం ఫుట్ అండ్ యాంకిల్ సంబంధించిన అన్ని జబ్బుల్ని ట్రీట్ చేసే సెంటర్ మొట్టమొదటిసారిగా మనము జూబ్లీ హిల్స్ హైదరాబాద్లో చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టి కష్టపడి ఆ, డాక్టర్ రవి గారు ఇంకా సీనియర్ లీడర్షిప్ అందరూ కలిసి ఆ, స్థాపించారండి. ఇది చాలా గొప్ప విషయం. ఇప్పటి వరకు డయాబెటీస్ కి వచ్చిన షుగర్ నుంచి ఆ, పాదాలకు వచ్చిన ఇబ్బందులన్నింటినీ ఒక మూడు సంవత్సరాల క్రితం వరకు డాక్టర్ శ్రీనివాస్ శేషభట్టారు గారు ఆ, అన్ని రకాల ట్రీట్మెంట్లు ఇచ్చి చాలా సేవలు అందిస్తున్నారు. కానీ షుగర్ వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఇన్ఫెక్షన్ బాగా పెరిగిపోయి, పుండు బాగా పెరిగిపోయి, డిఫార్మిటీ అట్లా వస్తే వాళ్ళకి సర్జరీ ద్వారా ట్రీట్ చేసే అలాంటి సేవలు ఇండియాలో అంతకుముందు లేదు. అవి ఇక్కడ ఇండియాలో అందించాలని ఆ, రవి గారు ఇంకా ఆ, అందరి టీం కలిసి ఆ, నన్ను సంప్రదించగా నేను శ్రీనివాస్ గారితో జాయిన్ అయినాక మూడు సంవత్సరాల నుంచి ఇలాంటి డయాబెటిక్ ఫుట్ సంబంధించిన అన్ని కాంప్లెక్స్ ఆపరేషన్స్ అన్ని మేము చేస్తూ ఉన్నాము. అవి అన్ని రిజల్ట్స్ చాలా బాగా వచ్చినాయి. అవి తర్వాత శ్రీనివాస్ గారు చెప్తారు. అయితే వాటిలో ఈ స్పోర్ట్స్ ఇంజరీస్, యాంకిల్ కి, పాదాలకి స్పోర్ట్స్ ఆడుతూ దెబ్బలు తగిలినప్పుడు కానీ, ఎముకలు ఫ్రాక్చర్స్ అయినప్పుడు కానీ, ఇంకా వెరీ అధునాతకమైన సర్జరీస్ అందించడానికి ఇక ఇంకొక టీం ఫామ్ అవ్వాలన్నమాట. ఆ టీం ఫామ్ అవడానికి రీసెంట్ గా ఈ మధ్య డాక్టర్ వరుణ్ కొమ్మలపాటి గారిని అగైన్ రవి గారు, రెస్ట్ ఆఫ్ the team కలిపి జాయిన్ మనకి మా- మా టీంలో జాయిన్ అయ్యారు. డాక్టర్ వరుణ్ మా మా దగ్గరే కింగ్స్ కాలేజ్ హాస్పిటల్ మూడు సంవత్సరాలు ట్రైన్ అయ్యారు. ట్రైన్ అయినాక మళ్ళా ఇప్పుడు మా టీంలో జాయిన్ అవుతున్నారు. అందువలన ఈ మా ఈ హాస్పిటల్లో ఉన్న foot and ankle specialist team మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తంలో ఈ టైంలో ఇలాంటి కాంప్రహెన్సివ్ యూనిట్ మన దేశంలో ఎక్కడా లేదండి. ఇది చాలా మేము చాలా గర్వించి గర్విస్తున్నాం దీని గురించి, చాలా గర్వించదగిన విషయము. అందుకని ఇలాంటి మెగా యూనిట్ ని ఫామ్ చేయడానికి ఎంతో కష్టపడి, ఎంతో ఎఫర్ట్ చేసి మాకు ఇలాంటి అవకాశం అందించిన డాక్టర్ రవి గారికి చాలా కృతజ్ఞతలు. మరియు ఆ, అపోలో.